ఎలాగైనా మీకు ఎన్నిసార్లు చెప్పాను మీ స్థలం గొడవల్లోకి నన్ను లాగొద్దు నేనేం చేయలేరు మీరే అలాగంటే నాకేమన్నా రెండు కొమ్ములు ఉన్నాయా పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఒకటే టెన్షన్ పైగా పార్టీ గొడవలతో ప్రాణం పోతుంది ఆ చాలకి నాయడమతో గొడవ పెట్టుకుంటే ఈ దండ నాకు కాదు నా శవానికి వెయ్యాల్సి ఉంటుంది సార్ దయచేసి నన్ను ఇందులోకి లాక్కండి ఉన్నాయి లాయర్లు ఉన్నారు అక్కడికి ట్రై చేసుకోండి ఒప్పుకోవట్లేదు ఒప్పుకోరు ఎలా ఒప్పుకుంటారు న్యాయంగా స్థలం మీదే కానీ మీ దగ్గర పత్రాలు ఉన్నాయా లేవు ఆ దగ్గర ఉన్నాయి నిజానికి అది లీగల్ గాని ఇల్లీగల్ గాని ఆ నాయుడమ్మని ఏమీ చేయలేము ఈ దండ నాకొద్దు ప్లీజ్ దయచేసి నన్ను అర్థం చేసుకోండి తప్పుకోండి ప్లీజ్ సార్ ఇంతకీ నాయుడు అంటే ఎవరయ్యా కొత్తగా వచ్చారుగా ఫోన్ ఫోన్ తెలుసుకుంటారులే వీళ్ళు ఎవరు లాభం లేదు రేపు సీఎం కలుద్దాం అదే కరెక్ట్ రా ఈ విషయం నాయడం తెలిస్తే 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 ఏమవుతుంద్రా ఎవరై నువ్వు భయపడతాం నిన్న నువ్వు ఎంపీ గారి ఇంటికి వచ్చాడు అవును సార్ అది తెలిసే వాళ్ళని నన్ను వస్తున్నారు సార్ వాళ్ళ పేర్లు తెలుసా తెలుసు సార్ ఒక్క కంప్లైంట్ ఇవ్వు నా యాళ్ళంతా తెచ్చి బొక్కలో ఏయ్ సార్ ధైర్యం చెప్తున్న కంప్లైంట్ ఇవ్వడానికి సరే సార్ లక్ష్మారెడ్డి సార్ రిపోర్ట్ తీసుకో నీ పేరెంటాయ కొండలు రావు సార్ సార్ మా అమ్మాయికి హై ఫీవర్ అట నా భార్య ఫోన్ చేసింది ఒక్కసారి ఇంటికి వెళ్ళిస్తాను సార్ ఓ థ్యాంక్ యూ సార్ అడ్రస్ చెప్పు చా థర్టీ ఫోర్ బై వన్ ఎయిట్ హై మన కానీ సార్ ఎక్స్క్యూమి సార్ ఒకటే మోషన్ సార్ మీ పర్మిషన్ ఇస్తే ఓకే సార్ వయసులో పెద్దవాణ్ని పది సంవత్సరాల నుంచి ఈ స్టేషన్లోనే పని చేస్తున్నాను నా మాట వినిక ఫ్రెండ్స్ అవి తీసుకోకండి సార్ ఎత్తి మీద పోలీస్ టోపీ పెట్టుకుని ఇలాంటి మాటలు మాట్లాడటానికి సిగ్గు కలేదు చూడండి మీరందరూ ఎందుకు వెళ్ళిపోతున్నారో నాకు తెలుసు ఎవరికి భయం వేస్తే వాళ్ళు సిగ్గు లేకుండా వెళ్ళిపోండి సార్ పిరికి పెదవులు సార్ నువ్వు చెప్పు

కేసులు అరెస్ట్ చేసి పట్టుకొస్తే మా కాల్చి పారిపోవడానికి ప్రయత్నం చేశాడు తప్పనిసరి పరిస్థితుల్లో నేను వాడిని కాల్చి చెప్పాను మార్చే పోలీస్ స్టేషన్కి వచ్చి ఇంత ధైర్యంగా ఒక ఇన్స్పెక్టర్ షూట్ చేస్తావా ఎవరిని ధైర్యం నిన్ను చూసుకొని నీకేదన్నా ప్రాబ్లం ఉంటే నాతో చెప్పచ్చుగా నారాయణ మీ పోలీసు వాళ్ళ మీద ఆధారపడేంత చేత కాని వాడు కాదు ఈ నాయుడమ్మా నా సంగతి తెలుసుగా మహంకాళి మార్కెట్ జోలికి వచ్చిన ఎవరికైనా సరే వీడికి పట్టిన గత పడుతుంది ఏదల పిన్ని నాయకులకే నాయకుడు మా నాయుడమ్మ గారి దుబాయ్ యాత్ర విజయవంతం కావాలని మనసారా కోరుకుంటూ దాసన్న మరియు సోదరుడు నాయకుడు అంట నాయకుడు మెదవ నాయకుడు వీడు మార్కెట్లో అందరికి మీసాలు పైకి లేస్తున్నారంట మా నాయుడమ్మ కిరా పిటిషన్లో పెడుతున్నారంట నగరాలు చేసుకున్నారా నగరాలు గా కొండల్ రావు గాని పరిస్థితి ఏమైందో చూసిండ్రు కదరా నలిపేస్త దృద్భాష అల్లరా గిల్టసన్ ఈ మహంకాళి మార్కెట్ల ప్రతి షాపుకి రోజుకి రెండొందలు గుడిసెకి యాభై పెనాల్టీ కట్టాలి ఇది నాయుడ మాడర్ చలుపో జీవితంలో ఒక్కసారే చస్తాడు ఏదో చూస్తున్నావు డబ్బులు కానీ భయపడేవాడు ప్రతిరోజు చస్తాడు ఇలాంటి పిరికి వసవల్ని కాపాడటానికి ఆ దేవుడు కూడా And it's a so dead ఈ రోజు మస్తు పైసలు కలెక్షన్ అనేయన్నా